నీకు మాగుంట లేఅవుట్లో ఇరవై కోట్ల రూపాయల విలువ చేసే ఇల్లు ఐదు సంవత్సరాల్లో ఎట్టొచ్చింది? బెంగళూరులో వంద కోట్ల రూపాయల విలువ చేసే షాపింగ్ కాంప్లెక్స్ ఎట్లా వచ్చింది? హైదరాబాదులో ముప్పై కోట్ల రూపాయల విలువ చేసే విల్లా ఎలా వచ్చింది? ఈ మధ్య చెప్పావు నాకేదో వ్యాపారాలు ఉన్నాయి, ఆ వ్యాపారాలు చేస్తా ఉన్నా అని కొంతమంది కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు అంతకుముందు అడిగారు. ఈ మధ్య అడిగినప్పుడు ఈ మధ్య కొంతమంది అడిగినప్పుడు దానికి నాకు వ్యాపారాలు ఉన్నాయి అని చెప్పి సమాధానం ఇచ్చావు. నీకుండే వ్యాపారాలు ఏందో చెప్పేదా? Pothan Pratap Reddy, Pothan Pratap Reddy real estate don, ఆయన వెంచరేస్తాడు. వెంచరేసి ఎక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో అక్కడ డాట్ పెడతాడు. దాని చుట్టుపక్కల ఆ డాట్ పెట్టిన కాడ ఒక ఇరవై ఎకరాలు ఎవరిదో ఒకరిది కొంటారు. దాని చుట్టుపక్కల ఎన్నో ఎకరాలు భూములుంటాయి. ఆ భూములు మొత్తం అధికారులతో కలిసి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పోతన్ ప్రతాప్ రెడ్డికి అప్పచెప్తాడు. ఆయన దాన్ని ఇరవై ఎకరాల లేఅవుట్, అరవై ఎకరాల లేఅవుట్, వంద ఎకరాల లేఅవుట్ అని చెప్పి ఇరిగేషన్ కాలువలు, అటవీ భూములు, రెవెన్యూ స్థలాలు అన్నీ కలిపేస్తాడు. కలిపి లేఅవుట్ వేస్తాడు. లేఅవుట్ వేసి వాటిల్ని బిజినెస్ చేస్తాడు. ఇదే నీ వ్యాపారం, నీ వ్యాపార రహస్యం ఇదే. అక్రమంగా రెవెన్యూ భూములు, అక్రమంగా ఇరిగేషన్ భూములు, అక్రమంగా దేవాదాయ శాఖ భూములు, అక్రమంగా మున్సిపల్ భూములు పోతాన్ ప్రతాప్ రెడ్డికి అప్పచెప్పి వందల ఎకరాల్లో లేఅవుట్లలో దోచుకునేదే నీ వ్యాపారం అని చెప్తా ఉన్నా. నీ తమ్ముడు గిరిధర్ రెడ్డి ఒక బిల్డర్ ఉన్నాడు, ఆయన పేరు చెప్పదలుచుకోవాలా నేను. ఆ బిల్డర్ బిల్డింగులు కడతా ఉంటాడు. ఎన్ని బిల్డింగులు కడితే అన్ని ఫ్లాట్లు వీళ్ళకి రాసియాల. అదే నీ వ్యాపారం శ్రీధర్ రెడ్డి. దానికి మార్టిగేజీలు రిలీజ్ చేసింది గిరిధర్ రెడ్డి. అదే నీ వ్యాపారం శ్రీధర్ రెడ్డి.